వేసవి వచ్చిందంటే చాలు పట్టణాల్లో నీటి సమస్య వేధిస్తూ ఉంటుంది. ఆ పెద్దాయన కుటుంబానికి మాత్రం ఎలాంటి నీటి బాధలు లేవు. వాననీరే ఆయన కుటుంబానికి శ్రీరామరక్షగా మారింది. వర్షాకాలంలో ఒడిసిపట్టిన వాననీటిని తాగునీటిగా వినియోగిస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్నారు విజయవాడకు చెందిన పూదోట రాయన్న.
విజయవాడ కరెన్సీ నగర్లోని కనకదుర్గ నగర్ కాలనీకి చెందిన పూదోట రాయన్న గతంలో రైతుగా పనిచేశారు. నీటి సంరక్షణ పట్ల అవగాహన కలిగిన రాయన్న 6 ఏళ్ల కిందట ఇల్లు కట్టినప్పుడే వర్షపు నీటిని ఒడిసిపట్టే ఏర్పాట్లు చేసుకున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో ట్యాంకును ఏర్పాటు చేసుకున్నారు. మేడపైన మరో ట్యాంకును నిర్మించుకున్నారు. 2 ట్యాంకుల్లో వర్షపు నీటిని ఏటా వర్షాకాలంలో నింపుతున్నారు. మేడపై పడే వాన నీటిని పైపుల ద్వారా కిందకు తీసుకొచ్చి బెంగళూరు నుంచి తెచ్చిన ప్రత్యేక ఫిల్టర్తో శుద్ధి చేయిస్తున్నారు. శుద్ధి అయిన నీటిని వంటగదికి వెళ్లేలా ఏర్పాట్లు చేసుకున్నారు. 2023 డిసెంబర్లో పట్టిన వాననీరునే ఇప్పటికీ తాగునీరుగా వాడుతున్నామని తెలిపారు.
వర్షపు నీటిని సంరక్షించి వంటకి తాగటానికి వాడుకునే ప్లాంట్. దీన్ని మేము 6 సంవత్సరాల క్రితం 2018లో దీన్ని స్టార్ట్ చేసాం. ఇల్లు కట్టుకున్నప్పుడు కన్స్ట్రక్షన్లోనే కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసాం. ఈ పైప్ లైను డైరెక్ట్గా పైనుంచి టెర్రస్ మీద నుంచి వచ్చే వాటర్ ఈ పైప్ లైన్లో నుంచి ఫిల్టర్ ద్వారా ఈ ట్యాంకులోకి వెళ్తాయి. ఈ ట్యాంకు 2000 లీటర్ల కెపాసిటీ కలది. దీంట్లో నుంచి ఇక్కడ ఒక పైప్ లైన్ వేసి మోటార్ పెట్టుకున్నాం. 1 HP motor పెట్టుకొని పైకి పంపించేస్తాం. పైన ఇంకొక ట్యాంక్ ఉంది, ఆ ట్యాంకు 1500 లీటర్లు. ఇవి రెండు వర్షాకాలంలో ఎప్పుడు ఫుల్ చేస్తాం. ఫుల్ చేస్తే మాకు 1 ఇయర్ కంటే ఎక్కువ వస్తాయి వాటర్. ఇలాంటి ట్యాంకులు 2-3 కింద పెట్టుకుంటే 4 ఫ్యామిలీస్ కూడా ఈ రెయిన్ వాటర్ ఇవ్వచ్చు. 2 గంటలు మంచి వర్షం పడితే ఈ ట్యాంక్ నిండిపోతుంది. ఈ మిగిలిన నీళ్ళని ఎప్పుడు ఈ ఇంకుడు గుంతకు పంపించేస్తాం. 100 స్క్వేర్ ఫీటు పైన కప్పున్నా కూడా ఆ ఇంటి మీద నీళ్లు ఒక కుటుంబానికి సరిపోతాయి. ఆరోగ్యపరంగా ఎవరికి ఏ సమస్యలు లేవండి, అందరం బాగున్నాం. 6 ఏళ్ల నుంచి మేము ఇదే వాటర్ వాడుతున్నాం. మేము మినరల్ వాటర్ వాడట్లేదు, బయట నుంచి తీసుకొచ్చుకునే పనే లేదు, మినరల్ వాటర్ వాడట్లేదు. అసలు తృప్తి ముందు మానసికంగా మనం మంచినీళ్ళు తాగుతున్నాం అనే తృప్తే ఆరోగ్యం ఇస్తుంది.
మున్సిపల్ కుళాయిలు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రావో తమకు తెలియదని, వాననీటినే వంటకు తాగడానికి వినియోగిస్తామని రాయన్న భార్య నిర్మల తెలిపారు.
మినరల్ వాటరు మేము అసలు కొనటం లేదు 6-7 ఇయర్స్ నుంచి. మాకు అవే వాటరు మేము తాగటానికి అన్నిటికీ ఉపయోగించుకుంటాం. సంవత్సరం అంతా ఉపయోగించుకుంటాం. మళ్ళీ వర్షాలు రాగానే మళ్ళీ ట్యాంకులు ఫిల్అప్ చేసుకుంటామండి. వర్షాలు మధ్య మధ్యలో వస్తున్నప్పుడు మళ్ళీ ఖాళీ అయింది నింపుకుంటూ ఉంటాము. వంటకి తాగటానికి మాత్రం ఆ నీటినే మేము ఉపయోగిస్తున్నామండి. చాలా హెల్తీగా ఉన్నాము. మాకు ఏ నొప్పులు బాధలు కూడా ఏమీ లేవు.
ఇంటి ఆవరణలో కొంత స్థలం మట్టి ఉంచితే వర్షపు నీరు చేరి భూగర్భ జలాలు వృద్ధి చెందుతాయని రాయన్న చెబుతున్నారు. నగరాలు, పట్టణాలు కాంక్రీట్ జంగిల్గా మారి భూగర్భ జలాలు అడుగంటిపోతున్న తరుణంలో రాయన్న అనుసరిస్తున్న వాననీటి సంరక్షణ విధానం అందరికీ స్ఫూర్తిగా నిలుస్తోంది.